Welcome back to our channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు చూపించబోతున్నది స్వీట్ ఐటము. అదే అండి, అటుకులతో నేను ఎలా పాయసం చేయాలో చూపిస్తాను. అటుకులతో పాయసం మీరు టేస్ట్ చేస్తుంటారు, అయితే నా స్టైల్లో ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఇంకొకటన్ని కొన్ని మార్పులు చేస్తూ నేను చూపిస్తానండి. చాలా బాగా కుదిరింది. అటుకులతో ఇంత టేస్టీగా చేయొచ్చా అని అని మీకే తెలుస్తుందండి, అంత బాగుంది. మరి నిజంగా సేమియా పాయసం కానీ దీని ముందు పనికిరాదండి, అంత బాగుంటుందండి. చాలా బాగా కుదిరింది. అయితే ఈ పాయసం గుర్తుపెట్టుకోనండి, ఈ కన్సిస్టెన్సీలో చేసుకోనండి. తిక్కుగా చేసుకున్నారనుకో స్వీట్ పొంగల్లాగా అయిపోతుంది. నేను ముందుగా ఒక కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వే వేడి చేసేసుకొని ఇందులో కాజును మీకు మీ ఇంట్లో ఉండే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి వేయించేసుకోనండి ఫ్రెండ్స్. తర్వాత పక్కన పెట్టి మరీ టూ టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి అందులో పెసరపప్పు, నేను ఈ మెజర్మెంట్ కప్పుతో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. బెల్లం వేస్తున్నాను కదా, అదే మెజర్మెంట్ కప్తో మూడు కప్పులు వేయించుకొని పక్కన పెట్టేసుకోనండి. తర్వాత వన్ కప్ బెల్లం తీసుకోనండి. ఇలాగా ఒక బౌల్లో బెల్లము అలాగే కొన్ని వాటర్ వేసి పాకులాగా అంటే వాటర్ లాగా సిరప్ లాగా చేసేసుకోనండి. మరి ఒక బౌల్లో నేను మూడు కప్పుల పాలండి, చూడండి ఆ కప్పుతోనే మూడు కప్పుల పాలు, ఒక కప్పు వాటర్ వేసి పక్కన పెట్టుకుంటున్నాను, వేడి చేసుకుంటున్నాను. బెల్లం నీళ్ళండి చూడండి, నేను అవి వడకొట్టుకుంటున్నాను, నలకలు ఏమన్నా ఉంటాయి కాబట్టి. ఆ పాలల్లోకి మరి ఒక కప్పు వాటర్ వేసేసి ఒక మూడు ఇలాచి వేసి కొన్ని అంటే కొన్ని ఒక కప్పు అంతా వేయించుకుంటున్నానండి, వేసేస్తున్నానండి అటుకులు, ఎందుకంటే థిక్నెస్ కోసం అంతే. ఇలాగా వేసాక బాగా ఉడికాక పెసరబ్యాళ్ళంతా ఉడికిపోవాలి. జస్ట్ పలుకుగా ఉడికితే చాలు, అక్కడక్కడ తింటుంటే చాలా బాగుంటాయి పంట కింద. తర్వాత వేయించుకునే అటుకులు అలాగే వేసేయండి. బెల్లం సిరప్ అంతా అందులో వంపేయండి. ఒక ఫైవ్ సెకండ్స్ ఆగనిచ్చాక గట్టిపడాక తినేయండి ఫ్రెండ్స్. నిజంగా చాలా బాగుంటుంది, ఎంతో టేస్ట్గా ఉంటుంది. అటుకులు కదండి, తొందరగా మెల్ట్ అయిపోతాయి కాబట్టి నేను ఇలాగ వేయమని చెప్తున్నాను. అయితే మెజర్మెంట్ మాత్రం మర్చిపోకండి, స్కిప్ చేస్తే మాత్రం మీ ఈ వీడియో మీకు రాదు, పాయసం అంతా పాడైపోద్దండి, అది గుర్తు పెట్టుకోనండి. మరి అక్క ఇలా చూయించిందని నన్ను అనుకోకండి, స్కిప్ చేయకుండా చూడండి. కమ్మటి పాయసం మీ ముందు ఉంటుందండి. అటుకులతో పాయసం ఎంత టేస్ట్గా చేసుకోవచ్చని మీకే అర్థమైపోతుంది. మరి ట్రై చేస్తారా నా పద్ధతిలో? మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే నా వీడియోలకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచెప్పి సబ్స్క్రైబ్ చేసుకోనండి ఫ్రెండ్స్.